MPUP school Chandolu SC colony పాఠశాలలో ఉన్నాము. ఈరోజు mega parents and teachers meeting అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు అనగా 10వ తారీఖు జూలై నెల 2025 సంవత్సరం. గవర్నమెంట్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఉందో దాన్ని ఈరోజు మనం పాఠశాలలో దిగ్విజయంగా జరుపుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమానికంటే ముందు మనం పాఠశాల బిగినవ్వగానే పిల్లలందరికీ కూడా ఎన్నో పుస్తకాల్ని, వాళ్ళ యొక్క పుస్తకాల్ని సర్వేపల్లి రాధాకృష్ణ కిట్లో భాగంగా పుస్తకాలు, బ్యాగులు, బెల్టులు, అట్లాగే షూస్, ఇవన్నీ కూడా ఇవ్వటం అనేది జరిగింది. అలాగే మన పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అనేది జరుగుతూ ఉంది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా ప్రతిరోజు కూడా శనివారం వరకు, మనకి శుక్రవారం వరకు కూడా గుడ్డుతో కూడినటువంటి ఆహార పదార్థాలు వివిధ రకాల రోజువారీగా ఒకరోజు పలావ్, ఒకరోజు పులిహోర, ఒకరోజు సాంబారు అన్నంతో కూడినటువంటి, కూరగాయల అన్నంతో కూడినటువంటి ఆహార పదార్థాన్ని కూడా మనం ఇస్తా ఉన్నాము. అట్లాగే ఈ రోజు కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులందరూ కూడా మన పాఠశాల గ్యాదర్ అవడం జరిగింది. మీరంతా గ్యాదర్ అయినందుకు మేము ముఖ్యంగా మీ అందరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. మీ అందరికి కూడా ఈరోజు మరి పాఠశాలలో విద్యార్థుల యొక్క ప్రగతి, అట్లాగే గ్రీన్ ప్రగతి గురించి మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్లో మీరు చూస్తారు. అట్లాగే విద్యార్థులందరికీ కూడా గ్రీన్ పాస్పోర్ట్ అనేటటువంటి కార్యక్రమాన్ని ఒకటి మనం జరుపుకుంటాము. ఆ గ్రీన్ పాస్పోర్ట్లో భాగంగా ప్రతి తల్లికి కూడా ఒక చెట్టుని, మొక్కని ఇవ్వటం జరిగింది. ఆ మొక్కని 3 సంవత్సరాల పాటు పెంచాలి. దాన్ని సంరక్షించుకుంటూ 3 నెలలకు ఒకసారి దాన్ని ఫోటో తీయటం అనేది కూడా జరిగింది. జియో ట్యాగింగ్ జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం కాబట్టి తల్లిదండ్రులకి అందరికి కూడా, పిల్లలకి అందరికి కూడా మేము ఆటల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. తల్లిదండ్రులకు కూడా అదేవిధంగా లెమన్ అండ్ స్పూన్ ఆట కానీ, చైర్స్ ఆట కానీ, ఇంకా ముగ్గుల పోటీలు కానీ ఇవన్నీ కూడా మేము నిర్వహించగలము. అట్లాగే ఇవన్నీ దాంతోపాటు తిథి భోజనము జరుగుతుంది. అట్లాగే తల్లికి పిల్లల చేత తల్లికి వందనమైనటువంటి కార్యక్రమంలో కాళ్ళు కడిగించడం అదంతా కూడా జరిగిద్ది. ఇంకా ప్రతి పిల్లవాడికి కూడా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం కార్యక్రమంలో ప్రతి పిల్లవాడికి కూడా 13,000 రూపాయలు వేయటం అనేది జరిగింది, సమర్పించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఏ పిల్లవాడు కూడా బడి బయట ఉండకూడదనేటటువంటిది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. అందుకని మీ పిల్లలందరినీ కూడా బడికి రెగ్యులర్గా పంపించాలి. 70% హాజరుంటే మీ పిల్లలందరికీ కూడా బడిలో మంచి ప్రగతిని